శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన ప్రయాణం మన రాష్ట్ర నూతన రాజధాని అమరావతికి సమీపంలో ఉన్నటువంటి అనంతవరం అనే గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతులై కొలువుదీరినటువంటి ఆలయం చూస్తానికి. ఇక్కడ కొన్ని విషయాలు తెలియచేయాల. కృష్ణవేణి మహత్యం అన్న గ్రంథం ప్రకారం శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి కృష్ణానది ఉద్భవించిందని చెప్తారు. ఆమె మీద ఉన్నటువంటి అవాజ్యమైన ఆప్యాయత అనురాగాలతోటి స్వామివారు ఈ ప్రాంతంలో తిరుగుతూ మూడు చోట్ల అర్చామూర్తి కింద స్వయం వ్యక్తగా కొలువైనారన్న తెలుస్తుంది. ఆ మూడు క్షేత్రాల్లో మొదటిదైనటువంటి జూపూడి శ్రీగిరి, అదేవిధంగా రెండవది వైకుంఠపురంలో ఉన్న క్రౌంచగిరి మీద ఉన్నటువంటి స్వామివారి విశేషాలు, ఆలయాల గురించి మన క్షేత్ర సమాచారంలో ఇంతకుముందు తెలియజేసుకున్నాను. ఇది మూడవది. ఇక్కడ స్వామివారు జూపూడిలో అర్చామాత్రంగా అంటే స్వామివారి తిరునామం శంకుచక్రాలు కింద రూపం నామమాత్రంగా కనపడతాయి. అదే వైకుంఠపురంకి వచ్చేటప్పటికి స్వామివారికి తిరునామం శంకుచక్రాలతో పాటు స్వామివారి నేత్ర దర్శనం, అదేవిధంగా స్వామివారు మీసాలతో ఉండటం, కింద మిగిలిన శరీర భాగం మనకి రేఖామాత్రంగా కనపడుతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి అనంతవరంలో స్వామివారు ఉభయ తాయారులు అంటే శ్రీదేవి భూదేవి సమేతులై కొలువై ఉంటారు. పూర్తి రూపం కనపడుతుంది. అంటే కొండ రాతి మీద స్వామివారి రూపం కనపడుతుంది, అంటే విడిగా మనకి విగ్రహ రూపంగా కనపడదు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ మూడు క్షేత్రాలు కూడా కొండ గుహలో స్వామివారు కొలువై ఉండటం. సహజంగా మనం శ్రీ నారసింహ ఆలయాలు ఎక్కువగా కొండ గుహల్లోనే కనబడుతూ ఉంటాయి. శ్రీ వెంకటేశ్వరుడు కూడా శ్రీ మహావిష్ణువు అవతారమే కాబట్టి దానిలో పెద్ద చెప్పుకోవడానికి ఏం లేదు. కాకపోతే ఇక్కడ విశేషం అదనమాట. ఇంకొక రెండు విశేషాలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ మనకి జూపూడిలోను అదేవిధంగా వైకుంఠపురంలో కూడా మనకి ఇక్కడ అనంతవరంలో కూడా స్వామివారు మీసాలతో దర్శనం ఇవ్వటం గొప్ప విశేషంగా చెప్పుకోవాలి. ఇక మూడు క్షేత్రాలు, ఈ మూడు క్షేత్రాలు ఒక్క చోట అంటే మనకి వైకుంఠపురంలో మాత్రమే కొండ కింద స్వామివారి రూపం ఉన్న ఆలయం కనపడుతుంది పూర్తిగా. స్వామివారు అక్కడ అమ్మవారు అదేవిధంగా గోదాదేవితో కొలువై ఉంటారు కింద. ఆ ఆలయాన్ని అనంతగి అనంత అమరావతిని పరిపాలించినటువంటి రాజా వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారని చెప్తారు. ఇక్కడికి వచ్చేటప్పటికి కొండ మీద ఉంటారు. ఇక్కడ స్వామివారు కొలువు తీరటంలో ఉన్నటువంటి ముఖ్య పురాణ గాథ ఏమిట్రా అంటే, ఇది కనపడుతుంది కదా, ఇది కొండ పైకి వెళ్ళే మెట్ల మార్గం. ఇక్కడ మెట్ల మార్గం పక్కన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధి కనపడుతుంది. మెట్ల మార్గం ఒకప్పుడు మెట్ల మార్గమే పైకి వెళ్తానికి అనువుగా ఉండేదంట. తర్వాత ఇప్పుడు కొండ మీదకి ఘాట్ రోడ్ కూడా నిర్మించారు. చూసారు కదా మెట్లు ఎట్లా ఉన్నాయో. ప్రస్తుతం ఈ ఆలయాన్ని రెండు వేల పదిహేను నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్వహిస్తున్నారు. వారి ఆధీనంలో ఉంది ప్రస్తుతం. ఈ అభివృద్ధి పనులు అన్నీ కూడా వారే చేస్తున్నారు రెండు వందల పదిహేను నుంచి. కొండ కింద మనకి చెప్పాను కదా, ఇది పైకి వెళ్ళే దారి. పక్కనే మనకి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కనపడుతుంది. అదేవిధంగా పక్కన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం కూడా ఈ పర్వత పాదాల వద్ద ఉంటాయి. ఇక్కడి నుంచి కొంచెం ఈ మెట్ల దారిలో వెళ్ళలేని వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తే కనుక మన కుడి పక్కనే పైకి వెళ్తానికి చక్కటి ఘాట్ రోడ్ కనపడుతుంది. ఘాట్ రోడ్ మీద కూడా మనం పైకి వెళ్ళచ్చు. ఇక్కడ స్వామివారు కొలువు తీయటానికి ముఖ్యమైనటువంటి పురాణ గాథ అందుబాటులో ఉంది. ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్టుగా జూపూడి వైకుంఠపురంలో స్వామివారు కొలువు తీరిన తర్వాత తిరుగుతూ తిరుగుతూ ఈ పక్కన ఉన్నటువంటి కర్లపూడి అనే గ్రామానికి వచ్చి అక్కడ ఒక కొండ శిఖరం మీద ఆయన కొలువు తీరుదాం అనుకుంటే ఆ పర్వతరాజు అన్నాడంట, స్వామి నేను మిమ్మల్ని భరించలేను, నా స్థాయికి మించిన పని అది, అందువలన తమరు పక్కనే ఉన్నటువంటి ఆదిశేషుని అవతారమైనటువంటి అనంతాద్రి మీద కొలువు తీరండి, అది మీకు అన్ని రకాలుగా అనువుగా ఉంటుంది అని చెప్పాడంట. స్వామివారు అలా ఇక్కడికి వచ్చి ఈ కొండ మీద అనంతాద్రి అని పిలుస్తారు. జూపూడిలో ఉన్నది శ్రీగిరి, వైకుంఠపురంలో ఉంది క్రౌంచగిరి, ఇక్కడ ఉంది అనంతాద్రి. అనంతాద్రిలో ఈశాన్య భాగంలో కొలువు తీరారు స్వామివారు. చెప్పాను కదా కింద ఇప్పుడు చూడండి, శ్రీ విమత్ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం, పక్కనే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇది పైకెళ్ళే మెట్ల మార్గంలో పైన కనపడుతుంది స్వామివారు కొలువైనటువంటి కొండ గుహ గర్భాలయం కింద తీసుకుంటే దానికి వెలుపల నిర్మించినటువంటి ముఖమండపం, ఆస్థాన మండపం ఇవన్నీ కూడా ఉంటాయి. కొండ మీదకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ కొన్ని మెట్లు మాత్రం తప్పనిసరిగా పైకి ఎక్కాల. ఒక ఇరవై ముప్పై మెట్లు ఉంటాయి పైకి ఎక్కటానికి. అలా అలా స్వామివారు ఇక్కడ కొలువైన కొలువై ఉన్నారు. ఇక్కడ చాలా చక్కటి రమణీయ వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. ప్రశాంతతకి మారుపేరు కింద చెప్పాలి. స్వామివారికి ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వారు స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వరుడు, సంతాన వెంకటేశ్వరుడు, అదేవిధంగా మీసాల వెంకటేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఇది కనపడుతుంది మనకి పైకి వెళ్ళే ఘాట్ రోడ్. ఇది పెద్ద దూరమే ఉంటుంది, ఒక కిలోమీటర్ లోపలే ఘాట్ రోడ్ మనకి ఈజీగా వెళ్ళిపోవచ్చు పైకి. కార్లు, మోటార్ సైకిల్ అన్నీ వెళ్తే ఇబ్బంది ఏం లేదు, కిలోమీటర్ లోపలే ఉంటుంది. పైన కనపడుతుంది కదా ఆలయం, ఇక్కడి నుంచి చూడండి స్పష్టంగా కనపడుతుంది మనకి పైన ఉన్న ఆలయం. ఇది కూడా ఘాట్ రోడ్ కూడా చాలా బాగుంటుంది మనకి. ఇక్కడ స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వరుని పిలవటానికి ఏంటంటే, వివాహం కాని వారు ఇక్కడికి వచ్చి స్వామివారికి మొక్కుకుంటే ఆరు నెలల లోపల ఖాయంగా వివాహం అవుతుంది. వారు వచ్చి మళ్ళా నేను మొన్న ఈ మధ్య ఇక్కడ ఆలయానికి వెళ్ళినప్పుడు చూశాను, చాలామంది నూతన దంపతులు వచ్చున్నారు. స్వామివారికి బట్టలు అవన్నీ కూడా సమర్పించుకుంటున్నారు. ఇంకా స్వామివారిని సంతాన వెంకటేశ్వరుని పిలవడానికి ఇంకొక గాథ కూడా ఉంది, అది చెప్తాను మీకు ఇక్కడ. ఇక ముఖ్యంగా స్వామివారి ఆలయం ఇది ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా, అదేవిధంగా సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఏడింటి దాకా తెరిచి తెరిచి ఉంటుంది. చక్కగా వెళ్ళొచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఫాల్గుణ మాసం శివరాత్రి నుండి ఉగాది వరకు విశేష పర్వదినాలని చెప్పాలి. శివరాత్రి నుంచి ఉగాది దాకా ఈ సమయంలోనే ఈ క్షేత్ర బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా చుట్టుపక్కల ప్రాంతాలను రైతులు కొత్త ధాన్యం రాగానే అది తీసుకొని వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర పొంగలి వండి నివేదన చేస్తారు. దాని కింద ఏర్పాట్లన్నీ చేసి ఉన్నారు. ఏర్పాట్లు కొత్త ఎంతోమంది వస్తుంటారు. మేము వెళ్ళిన రోజు కూడా నేను చూశాను, అక్కడ భక్తులు స్వయంగా పొంగలి వండి స్వామివారి నివేదన చేస్తూ ఉన్నారు. ఇందా చెప్పాను కదా, ఇక్కడ విశేషంగా స్వామివారి మీసాలతో కనపడతారని, అందువలన స్వామివారిని మీసాల వెంకటేశ్వరుని అని కూడా పిలుస్తారు. కింద చూశారు కదా, పద్మావతి అమ్మవారితోటి స్వామివారి వివాహం తాలూకు చిత్రపటం ఇక్కడ పెద్దది ఒకటి గోడ మీద వేసున్నారు. ఆ పక్కనే స్వామివారి బ్రహ్మ కడిగిన పాదాలు కూడా మనకు కనపడతాయి, పక్కనే ఉంటాయి. అందరూ హనుమంతుడు, గరుత్మంతుడు, శుకుడు, మహేశ్వరుడు, నారదుడు వీరందరూ కూడా స్వామివారి కళ్యాణానికి హాజరైనట్టుగా తెలుస్తుంది మనకి. ఇది బ్రహ్మ కడిగినటువంటి దివ్య పాదాలు. చక్కగా చిత్రకారుడు చాలా చక్కగా సహజత్వం ఉట్టిపడేలాగా చెక్కినట్లుగా కనపడుతుంది మనకి ఇక్కడ. ఇక కొండ మీదకి మనం వెళ్తే, మనం మెట్ల మార్గంలో వెళ్ళాలంటే మెట్ల మార్గంలో మొక్కుకున్నవారు ఎక్కువగా మెట్ల మార్గంలో పైకి వస్తూ ఉంటారు. రాలేని వాళ్ళు, కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు, ఇబ్బందులు శారీరక ఇబ్బందులు ఉండటం వాళ్ళు కూడా ఆ రూట్ ఆ దారిలో వచ్చేసి ఘాట్ రోడ్ మీదుగా పైకి వచ్చేయచ్చు. పైకి వెళ్తే మనకి ఇక్కడ అంటూ విశేష నిర్మాణాలు ఏం కనపడవు. ఇవన్నీ కూడా కొండ గుహకి ముందు కట్టినటువంటి చిన్న మండపం ఒకటి, దాన్ని వేసిన షెడ్డు, భక్తులు కూర్చోడానికి పెద్ద షెడ్ అది వేస్తున్నారు. అక్కడ విశ్రాంతి కూర్చోవచ్చు, మంచినీటి వసతి అంతా ఉంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే తిరుపతి లడ్డు ఇక్కడ లభిస్తుంది మనకి. ఇక్కడ ఎందుకంటే టీటీడీ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఈ ఆలయం కంచి వార ప్రతి రెండు రోజులకు ఒకసారి ఇక్కడ వస్తుంది. వారానికి మూడు రోజుల పాటు శనివారాలు ముఖ్యంగా ఆదివారాలు తిరుపతి లడ్డు దొరుకుతుంది. ఎదురు కనపడుతుంది గర్భాలయంకి వెళ్ళే దారి. అక్కడ చూడండి, మనకు ఒక మూర్తి కనపడుతుంది కదా, ద్వారపాలకులు జై విజయులు. ఆ జ భక్తులు కూడా వెళ్తున్నారు లోపలికి. అలా లోపలికి వెళ్తే కొండ గుహ. కొండ కూడా ఎట్లుందంటే పాము పడగలాగా ఉంటుంది. పాము పడగలా ఉన్న చోట స్వామివారు తూర్పు ముఖంగా ఉభయ దేవేరుల మధ్యలో దేదీప్యమానటువంటి అలంకరణలు చాలా గొప్పగా కనపడతారు. ఇంకా ఎదురుగా మనకి లోపలికి వెళ్ళగానే మొట్టమొదటి మనకు కనపడేది పన్నిద్దరు ఆళ్వార్లు.
స్వామివారి గురించి పాసురాలు గానం చేసినటువంటి పన్నెండు మంది ఆళ్వార్లు ఇక్కడ కనపడతారు మనకి. చాలా గొప్ప ప్రశాంతత. పక్కనే స్వామివారి మూల విరాట్టు, అమ్మవారు పక్కనే ఉంటారు. కొండ గోపు చెక్కినవి, కొండ రాతి మీద కనపడతాయి రూపాలు మనకి, చెక్కిన విగ్రహం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. కొంచెం పక్కకు వస్తే మనకి వెల్ అమ్మవారు గోదాదేవి చక్కటి శిలారూపంలో మనకు కనపడతారు అక్కడ. ఇందాక స్వామివారిని సంతాన వెంకటేశ్వరుడు అని పిలిచాం కదా, దానికి కారణం ఇక్కడ ఈ చెట్టు చెప్తుంది. ఇక్కడ అరుదైనటువంటి చిట్టి కేసరి చెట్టు ఒకటి ఆలయం గర్భాలయంకి ఎదురుగా కనపడుతుంది మనకి. ఇదిగోండి, ఇది గర్భాలయం చూశారు కదా. ఇట్లా వెళ్ళి మనం ద్వారపాలకుల మధ్య నుంచి లోపలికి వెళ్ళి వెలుపలికి రావాలి. ఇక్కడ ఇది ధ్వజస్తంభం, భక్తులు వెళ్ళేదానికి ఈ ఏర్పాట్లన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు వారి ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. చాలా కొద్ది రోజుల్లో ఇంకా అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ భక్తులకు అనేక సౌకర్యాలు లభిస్తాయని కూడా మనం ఆశించవచ్చు. చాలా చక్కటి ప్రశాంతత, రద్దీ లేదు. ముఖ్యంగా మనకి విడి రోజుల్లో అంటే మనం ఆదివారాలు శనివారాలతో కొద్ది రద్దీ ఉంటుందేమో, కానీ విడి రోజుల్లో మాత్రం పెద్ద రద్దీ లేదు. ఈ అమరావతి అంటే రాజధాని అమరావతి అయిన తర్వాత ఈ ఆలయానికి విశేషమైన గుర్తింపు వస్తుందని అర్చక స్వామివారు రాజు మనకు చెప్తూ ఉండే. ఇక పాల్గొన మాసంలో శివరాత్రి నుండి ఉగాది వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాల సందర్భంలో మాత్రం భక్తుల రద్దీ చాలా ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా ఆ సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారంట. ఇక మనం ఈ ఆలయ క్షేత్రం గురించి తెలుసుకునే క్రమంలో ముందుకు వెళ్తూ ఉంటే చక్కగా ఉంది చూశారు కదా ద్వారపాలకులు. లోపలికి ఇంకొక విషయం చెప్పాలి. చాలామంది నన్ను అడిగారు, ఈ మధ్య మీరు గర్భాలయంలో ఉన్న మూల విరాట్ని చూపిస్తాం లేదని. ఈ మధ్య చూపించినవన్నీ కూడా వైష్ణవాలయాలు. వైష్ణవాలయాలలో కెమెరా తీసుకొని లోపలికి వెళ్ళే అవకాశం ఏమాత్రం ఉండదు కనుక నేను స్వామివారి రూపాన్ని మీకు చూపించలేకపోతున్నాను. చూశారు కదా, సంతాన వెంకటేశ్వరుడు అని పిలవటానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి చిట్టి కేసరి చెట్టు. ఈ వృక్షం చాలా అరుదుగా ఉంటుందట. ఇది సంతాన ఫల వృక్షం అంటారు. చూడండి, ఇక్కడ ఉయ్యాలు కట్టున్నాయి. ఈ చెట్టుకి ఊయళ్ళు కట్టి సంతానం లేని దంపతులు ప్రదర్శనలు చేస్తే ఖాయంగా సంతానం కలుగుతుందని చెప్తారు. చూడండి, చెట్టుకి పసుపు కుంకుమలతో పూజ చేశారు. ఇక్కడ చెట్టు తాలూకు విశేషం కూడా అక్కడ బోర్డు రూపంలో పెట్టున్నారు. పక్కన చెట్టు కట్టినటువంటి ఊయళ్ళు కూడా మనకు కనపడతాయి. చూడండి ఎంత పెద్ద చెట్టు, చాలా అరుదుగా కనపడుతుంది. ఆ చిట్టి కేసరి చెట్టు అంటారు దీన్ని.
అందువలన ఇక్కడికి సంతానం లేని వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. అదే అదేవిధంగా వివాహం కాని వాళ్ళు కూడా వస్తుంటారు. ఇందాక చెప్పున్నాను కదా, స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వరుడు అంటారు. ఎవరికైతే పెళ్లి కాని అవివాహితులు అంటే ఆడపిల్లవారు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే వచ్చి ఇక్కడ మొక్కుకొని నియమంగా ప్రదక్షిణం చేసి స్వామివారికి మొక్కుకుంటే ఖాయంగా ఆరు నెలల లోపల వివాహం అవుతుందట. ధ్వజస్తంభం గర్భాలయం పక్కనే, ధ్వజస్తంభం కింద మనకి గరుత్మంతుడు కనపడతాడు. చూడండి, ఇక్కడ ద్వారపాలకులు కనపడుతున్నారు కదా, రెండు ద్వారాలు ఉంటాయి లోపలికి వెళ్తానికి. ఇక్కడంతా కూడా మొన్న ఈ మధ్య జరిగినటువంటి ఉత్సవాల తాలూకు వివరాలన్నీ తెలిపే ఉన్నాయి. ఈ క్షేత్రానికి మనం విజయవాడ నుంచి అయితే నేరుగా అమరావతిలోకి వెళ్ళిపోయి కృష్ణానది ఒడ్డున అమరావతి రాజధాని అమరావతిలోంచి నేరుగా స్పీడ్ యాక్సిస్ రోడ్లో వెళ్తే వెళ్ళొచ్చు. అదే గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు మన అమరావతి పోయే దారిలో వెళ్తూ ఉంటే తాడికొండ దాటినా కొంచెం దూరం వెళ్ళి ఎవరిని అడిగినా అనంతగిరి వెళ్ళాలంటే దారి చెప్తారు. అనంతారం అక్కడికి నేరుగా వెళ్తానికి కూడా అవకాశం ఉంది. చూడండి ఎంత చక్కటి ప్రకృతి, చుట్టూ వెనక పక్క అన్ని కొండలే, పొలాలు, కింద పచ్చటి స్వచ్ఛమైన ప్రాణవాయువు లభిస్తుంది. ఇక్కడ చెప్పాలి అంటే చాలా చక్కటి ప్రశాంతమైనటువంటి వాయువు ప్రాణవాయువు లభిస్తుంది. ఇక్కడ కూర్చొని పది నిమిషాలు కూర్చుంటే మనకి నిజంగా భగవంతుని సన్నిధానంలో ఉన్నా ఉన్నంత ఆత్మసంతృప్తి మనకి కల కలుగుతుంది కూడా తప్పనిసరిగా. ఇది నా అనుభూతి మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. ఇదండి ఇక్కడ క్షేత్రగాథ. చాలా తప్పులు ఉన్నాయి దీంట్లో, తెలుగుని ఎవరు ఇచ్చారో కానీ చాలా ఘోరమైన తప్పులన్నీ ఉన్నాయి దీంట్లో. దాని గురించి పెద్దగా చెప్పదలుచుకోలేదు. ఇక్కడే కాదు, బోర్డులు అన్ని చోట్ల పెడుతున్నారు కానీ చూస్తే మాత్రం చాలా బాధగా ఉంది. తెలుగులో చాలా తప్పులు ఉంటున్నాయి. ఇక్కడ ఆలయాల ముందు పెట్టిన బోర్డులలో, ఆలయ క్షేత్రగా తెలిపే బోర్డులో చూసారు కదా, ఈ మెట్లకి పసుపు కుంకుమ కూడా పెడుతుంటారు ఆడవారు వచ్చేసి ఇక్కడ. ఇంకొక రెండు విశేషాలు ఏంటంటే ఈ ఊర్లో ఇంకొక రెండు పురాతన ఆలయాలు ఉన్నాయి. ఒకటి కొండ కింద మనకి చిన్న గుట్ట మీద శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం ఒకటి ఉంది. చాలా గొప్పగా ఉంటుంది ఆలయం, చక్కటి చూపిస్తాను మీకు, అది చాలా గొప్పగా ఉంటుంది. అదేవిధంగా ఈశ్వరాలయం కూడా ఉంది కొండ కింద. చూసారు కదా, సంతానం లేని వారు వెళ్ళొచ్చు ఇక్కడికి. ఈ చెట్టుకి చిట్టి కేసరి చెట్టుకి ప్రదర్శనలు చేయొచ్చు. ధ్వజస్తంభం చాలా గొప్పగా ఉంది ఆలయం మాత్రం. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే చాలా ఆలయాలు తిరుగుతుంది, ఎక్కడ ప్రతి ఒక్క ఆలయంలోనూ ఒక విశేషం ఉంటుంది, ఒక రకమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఇక్కడ మాత్రం నాకు చాలా ప్రశాంతమైనటువంటి అనుభూతి కలిగింది. చూడండి స్వామివారి దివ్యమంగళ రూపం ఇక్కడ బయట కనపడుతుంది, లోపల అయితే అది అదే విధంగా ఉంటుంది. కాకపోతే మనకి కొండ రాతి మీద ఉంటుంది స్వామివారి రూపం ఇక్కడ చూడండి.
కొండ గుహలో విశేషం ఏంటంటే మూడు జూపూడి, వైకుంఠపురం, అనంతవరం, మూడు చోట్ల కూడా స్వామివారు కొండ గుహలో ఉండటం ఇంకో విశేషం. తిరిగి మనం ఇక్కడ కొండ కింద కూడా కళ్యాణ మండపం టీటీడీ వారు ఏర్పాటు చేశారు, ఇక్కడ చేసుకోవచ్చు. ఇక కొన కొండ కిందకు వచ్చి మనం తిరిగినప్పుడు బయటకు వస్తే ఊళ్ళో తిరిగితే చిన్న గుట్ట మీద శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం కనపడుతుంది. చాలా అద్భుతంగా ఉంది, చాలా గొప్పగా ఉంది. వెనక పక్క మనకి అనంతాద్రి కనపడుతుంది, చాలా బాగుంటుంది చూడండి. ఎత్తైన ధ్వజస్తంభం, చక్కటి ఆలయం, పరిసరాలు, ప్రశాంతత ముఖ్యంగా ఈ చిన్న గ్రామం అవటం, రెండోది చిన్న కొండ మీద ఉండటం మూలాన చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఆత్మానందం లభించే ప్రశాంతత కూడా దొరుకుతుంది ఇక్కడ మనకి. చూడండి, చాలా పురాతన ఆలయం ఇది. ఇవన్నీ కూడా సత్తెనపల్లి జమీందారులు నిర్మించారని చెప్పి అర్చక స్వామి వారు చెప్పారు. ఈ ఆలయాలన్నీ కూడా కొంత వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కూడా ఈ ఆలయాల పునర్నిర్మాణానికి, ఆలయ నిర్వహణకి చాలా సహాయం చేశారు, కైంకర్యాలు సమర్పించుకున్నారని కూడా చెప్పారు అక్కడ. ఈ ఆలయానికి వెలుపల మనకి ఇక్కడ చూశారు కదా, స్వామివారి పాదాలు కనపడతాయి ధ్వజస్తంభం దగ్గర. ఎదురుగా మనకి గరుడ స్తంభం కనపడుతుంది చూడండి ఒక పక్కన. ఈ గరుడ స్తంభం చెప్తుంది ఈ ఆలయం ఎంత పురాతనమైనది అన్నది, చాలా పురాతనమైనది. ఎదురుగా చూడండి మనకి గరుడ స్తంభం కనపడుతుంది చిన్నది. ఇది ఎంత పురాతనమైందో చెప్తుంది. వెనక పక్క ఆలయ కొత్తగా ఈ మధ్య చేసిన ఏర్పాట్లకి దానం సహకారం అందించిన దాతల పేర్లన్నీ ఉన్నాయి. ఆలయానికి వెలుపల చిన్న గది లాంటి నిర్మాణంలో మనకి ఆంజనేయ స్వామి వారు కనపడతారు. అదేవిధంగా పక్కన గరుత్మంతుడు కూడా ఉంటారు. చాలా పురాతనమైన విగ్రహాలు ఇవి కూడా మనకి చూస్తే అర్థమవుతుంది ఎంత పురాతనమైన విగ్రహాలు ఇవి కూడా. రోజు మేము కొద్దిగా ఆలస్యంగా వెళ్తాం మూలాన స్వామివారి దర్శనం లభించలేదు సీతారామచంద్రుడిది. వెలుపలికి వస్తే మాత్రం అంజనాసుతుడిది, వినతాసుతుని దర్శనం మాత్రం మాకు అయింది. ఇక అక్కడ స్వామివారిని దర్శించుకొని మన కొండ గుట్ట దిగి కిందకు వచ్చి కొంచెం ముందుకెళ్ళి విజయవాడ వచ్చే దారిలోకి వస్తే మనకి రోడ్డు పక్కనే మనకి ఈశ్వరాలయం కనపడుతుంది. అది కూడా చాలా బాగుంటుంది. చాలా పురాతనమైనటువంటి ఆలయం, విశేషమైన నిర్మాణం. ప్రతి శివాలయంలో కనపడే విధంగానే మనకి ఇక్కడ నవగ్రహ మండపం కూడా కనపడుతుంది. చిన్న ధ్వజస్తంభం, ఇవన్నీ నూతన నిర్మాణాలు ఈ మండపాలన్నీ. గర్భాలయం మాత్రం చాలా పురాతనమైనది. ఇక్కడ మండపంలో ఉన్న నంది ఇంకొక విశేషం చెప్పాలి. ఈ ప్రాంతంలో చాలా నందులు నేను చూశాను. ఇవన్నీ కూడా ముఖ్యంగా మొట్టమొదటి ఆలయం చాళుక్యులు, చోళులు నిర్మించి ఉండాలి. ఎందుకంటే నంది ఇక్కడ అధిక శాతం నందులు ఎడంకాలు ఎత్తి కనపడతాయి. సహజంగా మనకి ఏ శివాలయంలో చూసినా కూడా నంది కుడికాలు ఎత్తి ఎడంకాలు మడిచి కనపడతారు. కానీ ఇక్కడ కొన్ని ఆలయాలు ఈ మధ్యకాలంలో మనం కృష్ణా తెనాలి చుట్టుపక్కల ఉన్న కొన్ని ఆలయాల్లో కూడా నేను నంది ఎడంకాలు ఎత్తిన నందీశ్వర విగ్రహాలు చాలా చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. ఇవన్నీ కూడా అవన్నీ కూడా చాళుక్యులు నిర్మించినవే. అదేవిధంగా ఇక్కడ నంది ఇక్కడ ఉండటం మూలాన అట్లాంటి నందే మనం అనుకోవచ్చు. ఇది చాళుక్య రాజులు చోళుల కాలం నిర్మించిన తొలి ఆలయం కింద చూడండి స్పష్టంగా కనపడుతుంది. నందీశ్వరుడు మనకి ఎడం పాదం ఎత్తి కనపడతాడు కింద. ఇక చిన్న గర్భాలయం, చిన్న గర్భాలయం వెలుపల ఒక పక్క వినాయకుడు, ఒక పక్క సర్పరూపంలో ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనపడతారు మనకి. ఇంకొక పక్కలో దక్షిణాముఖంగా చిన్న గది లాంటి సన్నిధిలో అమ్మవారు శ్రీ పార్వతీదేవి కొలువై ఉంటారు. గర్భాలయం వెలుపల అతి పురాతనమైనటువంటి వినాయక దర్శనం అవుతుంది మనకి. చూడండి ఎంత పురాతనమైనదో ఈ ఆలయం. వెలుపల ఉన్న ఈ వినాయక విగ్రహమే మనకి తెలుపుతుంది. చూడండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో, రేఖామాత్రంగా కనబడుతుంది. స్పష్టాది స్పష్టంగా ఇప్పుడు చెక్కుతున్నట్టు మాదిరి లేదు విగ్రహం మాత్రం. చూశారు కదా, ఒక పక్క గణపతి, ఒక పక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో కనపడతారు. గర్భాలయంలో తెల్లని విభూది అలంకరణలో స్వామివారు దేదీప్యమానంగా కనపడుతున్నారు. కైలాసనాథుడు చూసారా. ఈ పక్కనే ఉన్న చిన్న సన్నిధి లోపల అమ్మవారు కొలువై ఉంటారు, పార్వతీదేవి. ఇలా ఈ మూడు ఆలయాల్ని ఏకకాలంలో సందర్శించుకునే గొప్ప అదృష్టం మనకి అనంతవరంలో లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ ముఖ్యంగా మాకు చాలా అవసరం. మేము మరిన్ని ఆలయాలని మీకు అందిస్తానికి మీ ఇచ్చే కామెంట్, మీరు ఇచ్చే లైక్స్ మాకు అదనపు శక్తిని ఇస్తాయి. నమఃశివాయ.